వాళ్ళు న్యాయంగా నడిపితే ఎందుకు భయపడడు? వాళ్ళు కానీ ఎవరు కానీ న్యాయంగా నడిపినప్పుడు మేము పోతామన్నప్పుడు భయం ఎందుకు సార్ దాంట్లో?
సార్ పర్లేదు కానీ కోఆపరేట్ చేయండి.
మేము పోయి ఏం చేయము. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
సార్ మీరు రండి వెంబడి, సార్ మీరు రండి వెంబడి, రండి వెంబడి, మీరు రండి.
ఒక్క నిమిషం సార్. ఎందుకు మనం ఒక ప్లాంట్ విజిట్ చేస్తామంటే అరెస్ట్ చేయడము ఇదైతే పూర్తిగా అన్యాయం.
ఎందుకు సార్ మీరు రండి అన్న, అంత పద్ధతి కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడుతారు కదా. ప్లీజ్ సార్, సార్ ప్లీజ్ మీరు రండి సార్, అన్నతో మీరు రండి.
అట్లా కాదు సార్. మేమేమైనా తప్పుడు పని చేస్తానమా?
మీరు అక్కడ ఏదైనా జరుగుతే అక్కడ చేయండి, అరెస్ట్ చేయండి అక్కడ.
మేమేమైనా తప్పుడు పని చేస్తానమా?
అరే అరే అవసరం లేదన్నా, ఎందుకు మేమేం
నేనేం మిమ్మల్ని ఉంచేదేం లేదు. మీరు ఎందుకు అట్లా కాదు, ఒకటి మాట్లాడదామని బూడిదికి కాడ ఎమ్మెల్యే బాగా నేను నీతిమంతును అని చెప్తాడు. ఆ ప్లాంట్ కాడికి పోతే అరెస్ట్ చేయడం ఎందుకు? అంత భయం ఎందుకు?
ఎందుకు అంత కోపం?
మేమేం మిమ్మల్ని తప్పించుకొని ఉరికేదేం లేదు మాకు. ఎమ్మెల్యే ఎందుకు భయపడతాడు?
రండి ఇటు.
బూడిద మీద అవినీతి ఎందుకున్నది? అవినీతిని చూస్తామని పోతే అడ్డుకునుడు ఏంది, అరెస్ట్ ఏంది?